నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఇరవై ఒకటి సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ రైనాల మల్లేశ్వరరావు తెనాలి గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట బలహీనునికి అవరోధం అయిన రాయి బలవంతునికి సోపానం అవుతుంది అరయ బలహీను కవరోధమయరాయి బలముగలవానికి అది సోపాన మగును అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసుధీర గ వినుమయ్య మల్లి మాట మనసుదీర గ వినుమయ్య మల్లి మాట ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి